ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు తెలుగు ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మిథు మిధున రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నారు. నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, జా, ఛ, కే, కో, హ అను అక్షరములలో ఒకటి అయినచో వారు ఈ మిధున రాశి కిందికి వస్తారు. ఇక వీరి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు పరిశీలిస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే ఈ సంవత్సరం ఒక రకంగా చాలా బాగుందనే చెప్పవచ్చు. ఎందుకంటే దశమస్థానంలో శని సంచారము కొంత ఇబ్బంది కలిగించినా కూడా గురువు వ్యయస్థానంలో ఉండి ధర్మకార్యాల మీద ఖర్చు పెట్టిస్తాడు. ద ఖర్చు పెట్టినా కూడా ధనాదాయం బాగానే ఉంటుంది. జన్మగురు కొంత ఇబ్బందికర వాతావరణం ఇచ్చకుండా ధన విషయంలో మాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక పోతే సంఘంలో రా గౌరవాలు, ప్రతిష్టలు, అవమానాలు సమ సుమారుగా సమానంగానే ఉంటాయి. పెద్దగా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏమీ ఉండదు. అయితే ఈ రాశి గురుడు మే పదిహేను నుండి జన్మరాశి అందు సువర్ణమూర్తిగా ఉండడం, శని సంవత్సరం అంతా దశమస్థానంలో తామ్రమూర్తిగా సామాన్య ఫలితాలు ఇస్తాడు. రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా భాగ్య అంటే తొమ్మిదో స్థానంలో, మూడో స్థానంలో కేతువు లోహమూర్తులుగా సామాన్య ఫలితాలు ఇస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం ఏదైనా చూస్తే ఒక ఎనభై రోజులు మాత్రమే శని భగవాన్ యొక్క మంచి ఫలితాలు ఉంటాయి. మిగతా గ్రహాల యొక్క ప్రతికూలతనే ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. మిశ్రమ ఫలితాలనే మీరు ఈ రాశివారు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఊహించడానికి లేదు. ఈ రాశి వారికి జన్మగురు సంచారం చేత ఆత్మవిశ్వాసము, ఉత్సాహము పెరుగుతుంది. శుభగ్రహం కాబట్టి కొత్త విషయాలు తెలుసుకోవడం ఉత్సాహం చూపిస్తారు. విద్యార్థులు కొత్త విషయాల్లో పట్టు సాధిస్తారు. పుత్ర సంతానం కలిగే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి మరియు తండ్రి పూర్వీకుల ఆస్తి లభించే పూర్వీకుల ఆస్తి లభించడానికి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. ఆధ్యాత్మిక చింతన వైపు మరలుతుంది మీ మనస్సు.
జన్మగురు సంచారం వల్ల కొంత మీకు అయోమయ పరిస్థితి ఏర్పడినా కూడా సర్దుకుంటారు. మీ స్వభావంలో సహనం మరింత స్థిరత్వాన్ని పెంపొందుతుంది. ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు, ప్రమోషన్లు లభిస్తాయి. కానీ ఉన్న ఉద్యోగం మాత్రం మానుకోకుండా ఉంటేనే మంచిది. ఉద్యోగం విడిచిపెడితే మళ్ళీ ఉద్యోగం రావడం కొంత కష్టమే ఈ విషయంలో. కర్మస్థానంలో శని సంచారం వల్ల వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. రాజకీయాలకు సంబంధించిన ఉన్న వ్యక్తులు సామాజిక ప్రతిష్ట ఉంటుంది. రాజకీయాల వారికి మంచి పలుకుబడి లభిస్తుంది. ఇక జన్మరాశి గురుడు సంచారం వల్ల ముఖ వర్చస్సు పెరిగి ప్రత్యేకంగా ఆకర్షణ ఉంటుంది. మీ యొక్క దాంపత్య జీవితం ఆనందమయంగా గడుస్తుంది. ధార్మిక విషయాల్లో పాల్గొంటారు. గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తుంటారు. వాటి మీద ఖర్చు కూడా ఎక్కువగా పెడతారు. అక్టోబర్ మాసంలో ధన సంబంధమైన సమస్యలు కొంత ఉంటాయి. డిసెంబర్ మాసాల్లో స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గురువు వక్రంలో ఉంటాడు ఆ సమయంలో. మరియు వ్యాపారంలో కొద్దిపాటి ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడడం మంచిది. మిథునరాశి వారికి శని భాగ్యస్థానం అంటే కుంభరాశిలో సంచారము, రాజ్యాధిపతి అంటే మీనరాశిలో సంచారం ఇలా ఉంటుంది. మార్చి నెలాఖరులో మీనరాశిలోకి అనగా దశమ స్థానం మీనరాశిలోకి సంచ శని సంచారం వల్ల మీ కోరికలు తీరుతాయి. పనులన్నీ విజయవంతం అవుతాయి. దశమస్థాన సంచారకతుడైన శని కృషి పట్టుదల చేస్తుంది, ఇస్తాడు, అధికారాన్ని కూడా ఇస్తాడు. కానీ కష్టపడి పనిచేయాల్సి, నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. శని కర్మకారకుడు కాబట్టి శని ఫలితాలు పొందాలంటే మీరు నిజాయితీగా ఉండాలి, కష్టపడి పనిచేయాలి, డెడికేటెడ్గా, డివోషనల్గా పనిచేస్తేనే కానీ మీకు మీకంటే కింది స్థాయి వారిని మీరు గౌరవించడం నేర్చుకోవాలి. ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా దీర్ఘకాలిక గురు శని రాహుల బలం పూర్తిగా లేదనే చెప్పవచ్చు. ప్రతికూల ఫలితాలు అధికంగానే ఉంటాయి ధన విషయంలో తప్ప. అన్ని గ్రహాలు ప్రతికూల ఫలితాలు ఇస్తున్నా కూడా ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహము శనిగ్రహ స్థానాలు కనుక బాగుంటే మీకు అంత ఇబ్బంది గల పరిస్థితులతో ఈ ఫలితాలు మీకు ఒక ముప్పై శాతం వరకే వర్తిస్తాయి. అవి కూడా జాతకంలో గ్రహాలు బలంగా లేకపోతే. అలా బలంగా లేని వారంతా కూడా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేసుకొని గురు శని రాహులకు గురు శని రాహులకు కాకుండా కేతు గ్రహానికి కూడా శాంతి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గణపతి ఆరాధన చాలా ముఖ్యం. ఈ సంవత్సరం ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇక జన్మగురు స్థితిని పరిశీలిస్తే రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని నిర్భయం తనుగతే గౌరవ్. జన్మరాశిలో గురువు సంచారం చేస్తున్నప్పుడు రాజదండనాది భయాలు, గౌరవానికి హాని, చేసే వృత్తిలో ఇబ్బందులు, ఆపదలు సంభవించే అవకాశాలు ఉంటాయి. ఇది శాస్త్రవచనం. లీలాపనిందలు వచ్చును, వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు చేయాలనే కోరిక ఉంటుంది. ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మ గురు గురు అంగారకో శని స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అని ఉంది శాస్త్రవచనం. దాని ప్రకారం ధననష్టం జరుగుతుంటుంది. స్థానచలనం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఉన్న ఉద్యోగం మారడమో, ఇల్లు మారడమో లాంటి పనులు జరిగే అవకాశాలు కూడా మీకు ఈ మీ మిథున రాశి వారికి ఉంటాయి. ఇది దుస్వభావ రాశి కాబట్టి బుద్ధి చాంచల్యంగా ఉంటుంది. గురువు కూడా దుస్వభావ రాశికి అధిపతి. దుస్వభావ రాశి అధిపతి అయిన గురువు దుస్వభావ రాశిలో చల్ల సంచారం స్థితి ఉండటం వల్ల బుధుడు డ్యూయల్ సైన్లు అధిపతి కాబట్టి కొద్దిగా పాదరసం లాంటి బుర్ర బుధుని తత్వం కాబట్టి తొందరగా బుద్ధి చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. దూర విద్య, విదేశీ విద్య అభ్యసించడానికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. కమ్యూనికేషన్స్కి సంబంధించినది ఈ టెలికమ్యూనికేషన్స్, వార్తాపత్రికలు, వ్రాతలకు సంబంధించిన రాశి కాబట్టి ఇక్కడ మీకు గురువు దేవగురు ఉండడం వల్ల విదేశీ విద్య సమా చేయడానికి కానీ, దూర విద్య డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువుకోవడానికి కానీ మీకు అవకాశం ఉంటుంది. ధననష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఒడిదుడుకులు ఉంటాయి. సహోదర అన్నదమ్ముల మధ్య, అన్నచెల్లెళ్ళ మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటాయి. బంధువులతో కూడా విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బంధువులతో జాగ్రత్తగా ఉండండి. శుభకార్యాలకు పదే పదే ఆటంకాలు వస్తుంటాయి. మీ ఎంత తెలివితేవారైనా కూడా మీకు మంచి గుర్తింపు లభించడం అనేది కొంచెం నిరాశ కిందనే అవుతుంది. ఉద్యోగులకు కూడా నిరా నిరుద్యోగులకు ఎవరైతే ఉంటారో ఉద్యోగం ప్రయత్నిస్తే అంత పెద్దగా ఉద్యోగం వస్తుందనే ఆశ లేదు ఈ సంవత్సరము. చిరు వ్యాపారులు, చేతి వృత్తులు, ఆధ్యాత్మిక సంబంధ వ్యాపారులకు బాగుంటుంది. మీరు నమ్మిన రాజకీయ నాయకుల వల్ల ఆశించిన ఫలితాలు ఏమి మీకు లభించవు. ప్రభుత్వ సంబంధమైన అన్ని విషయాల్లోనూ సాంకేతిక కారణాల వల్ల ఏదో ఒక రూపంలో మీకు ఆటంకాలు ఏర్పడి పనులు సాగకుండా ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో రెండోసారి మొదటిసారి మీరు ఉత్తీర్ణత సాధించలేరు. రెండోసారి మీరు మాత్రం పోటీలో గెలవగలుగుతారు. ఇక మీకు తెలిసిన వారి సహాయ సహకారాలు ఆర్థికంగా వెసులుబాటు లభించి ఉద్యోగం తాత్కాలికంగా లభించే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సహాయం చేయడం వల్ల పాత బాకీలు ఉంటే వసూలు కాకుండా ఉంటాయి. ఇంకా వాటి గురించి వచ్చే సంవత్సరమే చూసుకోవాల్సి ఉంటుంది. శారీరక మానసిక శ్రమ వల్ల ప్రశాంతత లోపిస్తుంది. మీరు ఏ వ్యాపారాల్లో భాగస్వాములు స్లీపింగ్ పార్ట్నర్స్ ఉంటారో వారికి వల్ల మీకు పెద్ద ఉపయోగం అంటే ఏముండదు. ఇవి గురువు వల్ల కలిగే ఫలితాలు మాట ఇవన్నీ కూడా. సంతానం, గురువు సంతాన కారకుడు, విద్యాకారకుడు, వివాహకారకుడు కాబట్టి ఈ గురుబలం లేదు కాబట్టి వీటిని మీరు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు ఈ సంవత్సరం. సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తీర్థ గురువు జన్మరాశులు సంచారం చేసే సమయంలో తీర్థయాత్రలు, మఠాలు, గుళ్ళు, గోపురాలు తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహంలో శుభ శుభకార్యాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. దానికి పోయి శుభకార్యాలు పోయి ఖర్చు ఎక్కువగా పెడుతుంటారు. ధని ధన విషయంలో ఇబ్బందులున్నా కూడా మీకు సమయానికి ధనం అందుతుంటుంది. సంఘంలో గౌరవం ఉంటుంది. స్త్రీ మూలక సమస్యలు కొన్ని ఉంటాయి. పితృవర్గీయుల వలన ఒత్తిడి వల్ల కలతలు ఏర్పడతాయి. ప్రయాణాల ఒత్తిడి, నరాల నిస్త్రాణ, భార్య గర్భస్రావాలు జరిగే అవకాశాలు. స్త్రీ బాధకాధిపతి కాబట్టి లగ్నంలో ఉన్నప్పుడు సప్తమాన్ని చూస్తుంటాడు. గురుగ్రహం వల్ల ఇబ్బంది ఇబ్బంది లేకపోయినా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి భార్యకు. పురుషులకు మధుమేహాది డయాబెటిక్ ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడము, దొంగల భయము, అంతరేఖ మీద ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆప్తమిత్రులతో కొంత కలహాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. జన్మ గురించే కొన్ని ఇబ్బందులు తప్పవు. వృత్తి వ్యాపారాలకు కొంత నష్టం ఏర్పడుతుంది. ఈ సంవత్సరము ఉద్యోగులకు అన్ని విధాలుగా కొంత లాభమని చెప్పవచ్చు. ఉన్న ఉద్యోగాన్ని మాత్రం వదులుకోకూడదు. వ్యాపారం చేయాలనే ఆలోచన మానుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనికి తగిన గుర్తింపు లభించదు. మీకు కొంత కోపం అధికంగా ఉంటుంది కాబట్టి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రమోషన్ల వల్ల, బదిలీల వల్ల ఇబ్బందులు వస్తాయి. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అవరోధాలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పనులు ప్రారంభించండి. రాజకీయ నాయకులకు బాగానే ఉంటుంది ఈ సంవత్సరం. ప్రజల్లో గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గం వారితో మైత్రి, పార్టీలో గుర్తింపు లభిస్తుంది. మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ధనం కూడా మంచినీళ్ళ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసి మంచి మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఇక చిత్రసీమలో ఉండేవారికి విజయావకాశ విజయ అవకాశాలు తక్కువగా ఉంటాయి. నూతన అవకాశాలు తగ్గుతాయి. ధనం బాగా ఖర్చు అవుతుంది. పెద్ద లాభాలంటూ ఏమీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమే. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. భాగస్వామ్య వ్యాపారులకు, పార్ట్నర్షిప్ బిజినెస్ వాళ్లకు లాభాలు ఉంటాయి. కాంట్రాక్టర్లకు కొత్త కాంట్రాక్టులు దొరికే అవకాశాలు ఉంటాయి. సరుకులు నిల్వ చేసే వారికి కూడా మంచి లాభాలు ఉంటాయి. విద్యాకారుడు జన్మస్థానంలో సంచార విద్యార్థులకు అంతంత మార్కులే వస్తాయి కాబట్టి పెద్దగా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. మామూలు మార్కులతో పాస్ ఫెయిల్ అయ్యే ప్రశ్న లేదు, కానీ పాస్ అవుతారు. కానీ మంచి ర్యాంకు సంపాదించడానికి అవకాశం తక్కువగా, కొద్దిగా బద్ధకం కూడా ఉంటుంది వారికి. చెడు స్నేహాలకు దూరంగా ఉంటే మంచిది.
ప్రేమ వ్యవహారాలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎంట్రన్స్ పరీక్షలో ర్యాంకులు పొందలేక కోరుకున్న సీట్లు పొందలేరు. విదేశీ చదువులకు వెళ్ళాలనుకున్న వారికి కొంత నిరాశ కలగవచ్చు. క్రీడాకారులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యవసాయదారులకు మంచి లాభాలే ఉంటాయి. ప్రభుత్వం నుంచి లోన్స్ లభించే అవకాశం ఉంటుంది. కౌలుదారులకు అనుకూలమే. మొత్తం మీద ఈ వ్యవసాయదారులకు ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పొచ్చు. పండ్ల వ్యాపారులకు వివిధ లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది ఈ సంవత్సరం. రొయ్యలు చేపలు చేసేవారికి కూడా విశేషంగా లాభాలు ఉంటాయి. ఈ రాశి వారికి నరఘోష, ఇతరుల ఆయుష, అసూయ అధికంగా ఉంటుంది కాబట్టి ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. సంతానానికి కుటుంబంలో వివాహ శుభకార్యాలు చేస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి రాహుకేతువుల ప్రభావం చేత ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అర్థం కాలే. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆదాయం ఉన్న ఖర్చులు, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన జా అవసరం ఉంది. గృహ స్థిర చరాస్తులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. శుభకార్యాల మీద ధనం ఎక్కువ ఖర్చు పెడతారు. గృహ పూర్వుల ద్వారా వచ్చిన ఆస్తిని సద్వినియోగం చేస్తారు. ఈ నక్షత్ర ఫలాలను పరిశీలిస్తే మృగశిర మూడు నాలుగు పాదాల వారికి కందాయ ఫలాలు రెండు రెండు ఒకటిగా ఉన్నాయి. మొదటి స సరి సంఖ్యలు సామాన్య ఫలితాన్ని, బేస్ సంఖ్యలు అధిక ధనలాభాన్ని చూపిస్తాయి కాబట్టి మొదటి రెండు సంఖ్యలు సూచించే ఎనిమిది నెలలు మధ్యస్థంగా సామాన్యంగా నడుస్తుంది. చివరి సంవ ఈ సంవత్సరం చివరి నాలుగు నెలలు వీరికి రాజయోగం పడుతుంది. ధన విషయాల్లో ఇబ్బందులు ఉండవు. అన్ని రంగాల్లో రాణిస్తారు. ఖర్చులు తగ్గించుకుని ఆదాయం సక్రమంగా వినియోగించుకోగలుగుతారు. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగమునకు, విదేశీయానకు, శుభకార్యాలకు చివరి నాలుగు నెలలే బాగుంటుంది. ఆ సమయంలో ప్రయత్నించండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక కార్తీక మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొన నాలుగు నెలలు అన్నమాట. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నీ విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్యసాహసాలతో ప్రదర్శిస్తారు. ఏదో ఒక విషయంలో ఆందోళన మాత్రం ఉంటుంది మీకు. ఇక ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదహారు వారికి కందాయ ఫలాలు పరిశీలిస్తే ఐదు సున్నా నాలుగుగా ఉంది. అంటే మొదటి నాలుగు నెలలు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి మధ్య సున్నా మధ్య సున్నా వచ్చింది కాబట్టి శూన్య ఫలితం ఉంటుంది. నా చివరి నాలుగు చివరి సంఖ్య నాలుగు వచ్చింది కాబట్టి అది సామాన్యంగా ఉంటుంది. అంటే ముందు నాలుగు నెలలు ఉగాది నుంచి నాలుగు నెలల వరకు చాలా చాలా బాగుంటుంది. ఏ రకమైన పని చేసినా అన్ని రకాల విధ మీరు విజయాన్ని సాధిస్తారు. ధనాదాయం బాగుంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది. కాబట్టి మధ్య నాలుగు నెలలు మాత్రం బాగుండదు. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం మాత్రం బాగుండదు. ఆ నాలుగు నెలలు మీకు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మధ్యస్థంగా వృత్తి వ్యాపార వ్యాపారాల్లో ఎలాంటి మార్పులు చేయవద్దు. ఆ సమయాలలో మానసిక ఆందోళన ఉంటారు కాబట్టి వ్యాపారంలో ధనష్టం, ఆరోగ్యం శ్రద్ధ అవసరం. వినోదాలకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన కార్యాలు ఉంటే పూర్తి చేసుకోవాలి.
మొదటి నాలుగు నెలల్లో ఉన్నాయి. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారికి కందాయ ఫలాలు సున్నా ఒకటి రెండుగా ఉంటుంది. మొదటి సున్నా అనారోగ్య చూపిస్తుంది కాబట్టి చైత్రమాసం నుంచి చైత్రం, వైశాఖం, జ్యేష్ఠ, ఆషాఢం వరకు ఆరోగ్య మీద జాగ్రత్త శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. రెండవది నాలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్ఠ, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీక మాసాలు బాగుంటుంది. ఒకటి బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనాదాయం కానీ ఆ సమయంలో ఎలాంటి పనులు చేస్తే మీకు చాలా బాగుంటుంది. చివరి నాలుగు నెలలు సామాన్యంగా నడుస్తుంది ఫాల్గుణ మాసం వరకు, కార్తీక మాసం తర్వాత. కాబట్టి వీరేమన్నా చేసుకుంటే పనులు శ్రావణ మాసం నుంచి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీకు అన్ని రకాల కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి, ఉండవు. వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, ధనవ్యయం ఉంటుంది. ఇక నక్షత్ర పాదాల వారు చేయాల్సిన శాంతులు మృగశిర మూడు వాళ్ళు రాహు చంద్ర గ్రహాలకు, మృగశిర నాలుగు పాదం వాళ్ళు కేతు శనికి శాంతులు చేసుకోవాలి. ఆరుద్ర వాళ్ళు ఒకటో పాదం వాళ్ళు రాహు గురువులకు, ఆరుద్ర రెండు వాళ్ళు శనిచంద్రులకు, ఆరుద్ర మూడో పాదం వారు శుక్రకేతువులకు, ఆరుద్ర నాలుగో పాదం వారు రవిశుక్రులకు శాంతులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పునర్వసు ఒకటో పాదం వారు రాహు బుధులకు, రెండో పాదం వారు శని గురువులకు, పునర్వసు మూడో పాదం వారు చంద్రశనులకు శాంతులు చేసుకోవాల్సి ఉంది. జపాలు దానాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా విష్ణు ఆరాధన, ఈ మిథున రాశికి అధిపతి విష్ణు బుధుడు కాబట్టి బుధుడికి అధి అధిదేవత విష్ణుమూర్తి. అలాగే గురువు కూడా దేవగురువు కాబట్టి విష్ణుమూర్తి రావి చెట్టుకు కారకత్వం వహిస్తాడు కాబట్టి విశ్వాస పారాయణ అధిక శుభఫలితాలు ఇస్తాయి. లేదా మీ జన్మ నక్షత్రంలో శ్లోకాన్ని పాట పారాయణం చేసుకున్న నూట యాభై సార్లు రోజు. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకుంటే మంచిది. దుర్గా సప్తశతి పారాయణ మాత్రం రోజు పారాయణ చేసుకోండి. రాహు కుంభ రాశిలో సంచార సమయంలో మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవడం వల్ల ధన విషయాల్లో వదులుతాయి. గురువుల ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. శని గురువారాల్లో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాయి. శనివారం ఎందుకంటే శనివారం రోజు రావి చెట్టు తాగడానికి అవకాశం ఉంటుంది. మిగతా రోజు తాగకుండానే ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓం నమో శివాయ పంచాక్షర నూట యాభై సార్లు జపం చేసుకోండి. మీకే ధన విషయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటే పౌర్ణమి రోజు తొమ్మిది బావు నుంచి పది బావు మధ్యలో రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఆ చేసే ముందు ఓ నెయ్యితో దీపం వెలిగించి ఏదైనా తీపి ప్రసాదాన్ని రావి చెట్టు ప్రసాదంగా కొంచెం చెంబడి నీళ్లు పోయండి. తర్వాత పదహారు ప్రదక్షిణాలు ఓం మహాదేవే చ విష్ణు విష్ణుమతే చ దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని అదే మహాలక్ష్మి గాయత్రి పదహారు సార్లు జపం చేస్తూ ప్రదక్షిణ చేసి ఆ స్వీట్ ఆ తీపి పదార్థాన్ని గుళ్ళో ఉన్న భక్తులకు పంచిపెట్టి ఇలా పౌర్ణమి రోజు చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ఇది అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.